అందరికీ నమస్కారం. నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో క్రెడిట్ అనే పదము ఆయన వాడడం జరిగింది. మరి ఆ క్రెడిట్ పదాల గురించి మనం ఈరోజు వివరణ విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మరి క్రెడిట్ అంటున్నారు, సరే రాష్ట్ర ప్రజలందరి సంగతి పక్కన పెడితే, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో జరిగినటువంటి పనులను పక్కన పెడితే, మరి ఇంట గెలిచి రచ్చ గెలవాలనే సామెత మీ అందరికీ తెలిసినటువంటి సామెతే. మరి ఈ ఇంట గెలవాలి తర్వాత రచ్చ గెలవాలి అనే సామెత ఏదైతే ఉందో, మరి మొదటగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంటి విషయానికి వస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తల్లి అయినటువంటి విజయమ్మ గారు, మరి చెల్లి అయినటువంటి షర్మిలమ్మ గారు, మరి అదేవిధంగా ఈ తల్లి చెల్లికి ఏ విధమైనటువంటి క్రెడిట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంతా ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఏ విషయంలో తల్లి చెల్లికి క్రెడిట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? మరి నిజంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని 43,000 కోట్ల రూపాయలు అంటే ఆస్తులు కానీ డబ్బు రూపేణా కానీ ప్రాపర్టీ రూపంలో అక్రమార్జన చేశారు అని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్లో తన అభియోగాలు పేర్కొని 16 నెలల్లో అంటే జైలు జీవితం గడిపిన జగన్మోహన్ రెడ్డి గారి ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు తల్లి అయినటువంటి విజయమ్మ గారు ఆమె కూడా రాష్ట్రం మొత్తం తిరగడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి కోసము అధ్యక్షురాలుగన్నంత పనిగా ఆమె పని చేయడం జరిగింది. ఇది యావత్ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు తెలుసు, మరి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. మరి ఇదే తల్లిని ఎన్సీఎల్టీ కోర్టుకు తీసుకొని వెళ్ళి, అంటే ఆస్తుల విషయంలో సరస్వతి పవర్ సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో ఎన్సీఎల్టీ కోర్టుకు లాగి ఏ తల్లికి ఇవ్వనటువంటి క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క సొంత తల్లికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయాలి. నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా తల్లిదండ్రులను కోర్టుకు, అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఓటమి ఎరుగని కుటుంబమైనటువంటి వైఎస్ కుటుంబం నుంచి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తన తల్లిని కోర్టుకు లాగి దేశ చరిత్రలో తనదైనటువంటి ఒక నీచమైన రికార్డు తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఆ తల్లి యొక్క బాధ అనేది ఆమెకే తెలుస్తుంది. మొన్న వైఎస్ఆర్ వర్ధంతి రోజు కూడా ఇడుపులపాయకు ఘాటుకు వస్తే, వైఎస్ అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఘాటుకు వస్తే అంటి అన్నట్లు, అంటే చిన్నపిల్లాడికి పక్కనున్న చిన్నపిల్లాడికి ఇచ్చినంత క్రెడిట్ కూడా తల్లి అయినటువంటి విజయమ్మ గారికి ఇవ్వకపోవడం అనేది చాలా శోచనీయం. మరి అదేవిధంగా చెల్లి షర్మిలమ్మ గారు, మరి ఈమె బాధలు వర్ణనాతీతం. వర్షపు నీటిలో కూడా తన కన్నీటిని దాచుకొని, అంటే కన్నీరు కారిస్తే ఎక్కడ మా వైఎస్ కుటుంబం యొక్క లెగసీ ముగిసిపోతుందేమో అన్నట్టుగా, అంటే తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు ఆ వర్షపు నీటిలో కూడా కూర్చొని కన్నీరు కారినటువంటి కన్నీరును రాజశేఖర రెడ్డి గారి అభిమానులు చూడడం జరిగింది. మరి ఏ చెల్లికి ఇవ్వనటువంటి క్రెడిట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లికి ఇవ్వడం జరిగింది. మరి ఇది కూడా రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈ చెల్లి ఏమి చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు జైలులో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే జైలు జీవితం గడిపేటువంటి రోజులలో, తన ఇబ్బందికరమైనటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఏ విధంగా రక్త సంబంధికురాలైనటువంటి చెల్లి షర్మిలమ్మ గారు ఏ విధంగా పాటు పడింది అనేది మీ అందరికీ తెలుసు. దాదాపు 2000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిందండి షర్మిలమ్మ గారు. మరి అదేవిధంగా ఈరోజు ఆ చెల్లికి ఆస్తుల్లో కూడా వాటా ఇవ్వకోకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. వాళ్ళిద్దరికి మధ్య ఆస్తి విభేదాలు ఉన్నాయన్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి దేశ చరిత్రలో ఒక ప్రజాప్రతినిధిగా ఉండి, మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి, ఈరోజు గత 2-3 టర్మ్స్ నుంచి ఎమ్మెల్యే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒక ప్రజాప్రతినిధిగా ఎలా కొనసాగుతారు? మరి ఇంట గెలవాలి, దాని తర్వాత రచ్చ గెలవాలి అనే సామెతకు ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అర్థాన్ని చేకూరుస్తారని చెప్పేసి నేను మీ అందరికీ అడుగుతా ఉన్నా. మరి క్రెడిట్ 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 అని అంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ ఏ విధమైనటువంటి క్రెడిట్ ఉంది అని అంటే ఈరోజు తను చేసేటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయంటే ఒక సామెత రూపంలో చెప్తానండి. దుక్కి దున్నిండేది ఎద్దు అయితే మూపరు మీద కూర్చున్నటువంటి పిడుదు చెమటలు కక్కిందట అన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలు ఉన్నాయి అని చెప్పేసి అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. మరి అదేవిధంగా అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒకానొక ప్రెస్ మీట్లో ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది ఒక సామెత, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ చెప్పినటువంటి సామెత, దున్నపోతు ఈనింది అంటే దూడని కట్టేయండి అని. అంటే చెప్పేటివి శ్రీరంగ నీతులు, చేసేటువంటి మటుకు తన ఆచరణలో పెట్టడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టే ఈరోజు 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలుసుకోకపోవడం ఇక్కడ చాలా బాధాకరం, దురదృష్టకరం. మరి క్రెడిట్ ఏ విధంగా ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఇప్పటి వరకు క్రెడిట్ గురించి మనం ఏ విధంగా తన ఇంట్లో వాళ్ళకే చేశాడనేది మనం చూసాం. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రజల విషయానికి వస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఒక దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ గారు కరోనా సమయంలో ప్రజలకు వైద్యం అందించాలి అంటే కనీసం మేము పని చేయాలన్నా కూడా మాస్క్ కావాలి కదా అని మాస్క్ అడిగిన పాపానికి పిచ్చోడని ముద్ర వేసి నడి రోడ్డు పైన మోకాల పైన కూర్చోబెట్టి చేతులు కట్టేసి ఏ విధంగా చంపేశారనేది ఇది నేను చెప్పేటువంటి విషయం కాదు. గతంలో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దళితులు కూడా అంటే పశ్చాత్తాపడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎందుకు ఓటు వేశామా అని చెప్పేసి. మరి దీనికి క్రెడిట్ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి. మరి బీసీలు అంటే బీసీ, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఉంటారు. మరి ఇదే బీసీలు 300కి పైగా అంటే గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో హత్యలు గావింపబడ్డారు. ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్? మరి ఇదే ఎస్సీలు దాదాపు 100కు పైగా హత్యలు గావింపబడ్డారు. ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్? మరి ఇదే ఎస్టీలు మరి నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అంటారు కాబట్టి మరి ఆ ఎస్టీలు కూడా 100కు పైగా హత్యలు గావింపబడ్డారు. ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్? మరి నా ముస్లిం నా మైనారిటీ కూడా అంటాడు కాబట్టి మరి ఆ ముస్లింలు కూడా నంద్యాలలో జరిగినటువంటి కుటుంబం ఏ విధంగా రైలు కింద పడి పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకున్నారు వేధింపులు తాళలేక, మళ్ళీ ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ అని చెప్పేసి ఏ సామాజిక వర్గం గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఇబ్బంది పడలేదు. ఇబ్బంది పడిన ప్రతి కుటుంబం సాక్షిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ ఇవ్వాలి కదా. మరి అదేవిధంగా ఉద్యోగస్తులు, ఒకప్పుడు ఈ ఉద్యోగస్తులు కరోనా సమయంలో వైన్ షాపుల ముందర నిలబెట్టినటువంటి ఘనత ఉపాధ్యాయులనండి. ఎవరినో వాళ్ళని వీళ్ళని కాదు, ఉపాధ్యాయులని వైన్ షాపుల ముందర నిలబెట్టినటువంటి ఘనత ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్? మరి ఇదే ఉపాధ్యాయులు క్లాసులో బోధనలు చేస్తూ ఉంటే, అంటే డిఏల విషయంలో, అరియర్స్ విషయంలో, పిఆర్సీ విషయంలో, ఐఆర్ విషయంలో పోరాటం చేసేటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు ఉంటే ఆ రోజుల్లో బోధనా తరగతుల్లో పక్కన టీచర్ల పక్కనే పోలీసులను పహారా పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకు ఇవ్వాలి క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఏమి జరిగాయో రాష్ట్ర ప్రజలందరూ నిత్యం గుర్తుకు చేసుకునే ఉండాలి. ఎందుకంటే ఇది ఒక పీడకల, ఎందుకు ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ అని చెప్పేసి యావత్ రాష్ట్ర ప్రజానీకానికి మరొకసారికి గుర్తుకు చేస్తూ మీ అందరికీ జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఇంట్లో ఏ విధంగా క్రెడిట్ ఇచ్చారు, రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా క్రెడిట్ ఇచ్చారు అని చెప్పేసి ఈరోజు మీరందరూ మరొక్కసారి గత 5 ఏళ్ల పరిపాలనా కాలాన్ని గుర్తుకు చేసుకోవాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ నమస్కారం.